తిరుపతి బాలాజీ కాలనీ టౌన్ క్లబ్ కోడల నుండి నాలుకాళ్ల మండపం వరకు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మూడు వందల పదిహేడు ఈ ఆధ్వర్యంలో మెగా ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు తిరుపతి బాలాజీ కాలనీ టౌన్ క్లబ్ కూడలి వద్ద నుండి నాలుగు కాళ్ల మండపం వరకు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మూడు వందల పదిహేడు ఈ ఆధ్వర్యంలో మెగా ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సేవా సంస్థ దేశవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల నోటే కార్యక్రమాన్ని ప్రారంభించింది అందులో భాగంగా చిత్తూరు తిరుపతి జిల్లాల్లో లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఆధ్వర్యంలో పది పేల మొక్కలు నాటి పెంపొందించి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసేందుకు నడుం బిగించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు వచ్చేశారు ఈ సందర్బంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో చెట్లు పెంచడం లేదని దీనివల్ల మానవాళికి ముప్పు వాటిల్లుతుందని పేర్కొన్నారు ప్రతి పౌరుడు బాధ్యతగా విధిగా మొక్కలు నాటడం చెట్లు పెంచడం అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు జనసేన పార్టీ నాయకులు మరియు లయన్స్ క్లబ్ అధ్యకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ బుల్లెట్ రమణ కార్పొరేటర్ నరసింహచారి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు రామచంద్రన్ చంద్రారెడ్డి ప్రతాప్ యాదవ్ భక్తవత్సలం రెడ్డి రామచంద్రారెడ్డి సోమయ్య మక్కిన భాస్కర్ బెల్లంకొండ సురేష్ జగన్నాథం రాజేంద్ర ప్రసాద్ మేరీ మోహన సుందరం తదితరులు పాల్గొన్నారు నాటే కార్యక్రమం ముఖ్యంగా మంచి వాతావరణాన్ని ప్రజలకు అందించడం కోసం ప్రకృతికి ఈ చెట్టు వల్ల ఆక్సిజన్ విడుదలవుతాయి ప్రజలకు చాలా ఉపయోగకరమైన వాతావరణం కలుగుతుంది అందుకే పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత చాలా ప్రభుత్వాలు ఇస్తున్నాయి ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటి పోషించి పెంచి పోషించి పెద్దలు చేయాలనే ఒక కాన్సెప్ట్ తో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ గారు వీ నేతృత్వంలో ప్రధానమంత్రి మోదీ గారి ఆధ్వర్యంలో కూడా గ్రీన్ అండ్ క్లీన్ అండ్ గ్రీన్ పరిశుభ్రంగా ఉండాలి వాతావరణాన్ని గ్రీన్గా ఉంచాలి గ్రీన్గా ఉంచాలనుకుంటే చెట్లు నాటాలి చెట్లు నాటితే తద్వారా ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం వెలువడుతుంది అటువంటిది మన లయన్స్ క్లబ్ వారు ముందుండి దీన్ని ఈరోజు జరిపించడం ఈ చెట్లు నాటే కార్యక్రమానికి నాటేదానికి స్టూడెంట్సు లయన్స్ క్లబ్ మెంబర్సు పబ్లిక్ తిరుపతి పబ్లిక్ అంతా కూడా చేరి ఒక చెట్లు ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటాలనే అవగాహన ర్యాలీ కూడా సందర్భ ర్యాలీగా పెట్టి అవగాహన కల్పించడం మనస్ఫూర్తిగా లయన్స్ క్లబ్ వాళ్ళని అభినందిస్తూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా ట్రీ ప్లాంటేషన్ ర్యాలీ జరగడం జరిగింది ఈరోజు తిరుపతిలో లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మెగా ట్రీ ప్లాంటేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ జరగడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే నారాయణ శ్రీనివాస్ ఇచ్చేశారు ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలనే నినాదంతో దేశం సుభిక్షంగా పచ్చ పచ్చతనంగా ఉండాలనే నినాదంతో ఈ లైన్స్ లైన్స్ ఇంటర్నేషనల్ వారు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము దీనికి ప్రజలందరూ స్టూడెంట్స్ అందరూ సహకరించి మా కార్యక్రమాన్ని జయప్రదం చేశారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము